దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ముప్పైవ తేదీ డిసెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీవు పైవాడవుగా ఉందువు, నీవు పైవాడవుగా ఉందువు, కానీ క్రింది వాడవుగా ఉండవు. ఇది వాగ్దానం. అయితే ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం పూర్తి వచనము, అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలన్నిటినీ విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రిందివాడిగా ఉండవు. ఇది వాగ్దానం. అయితే కరెక్టే, మనమందరము ఆశపడతాం పైవాడుగా ఉండాలి. ఇంకా చెప్పితే మనము మన మాట పైన ఉండాలి, అందరికంటే మంచిగా ఉండాలి. మనం అందరినీ ప్రేమిస్తున్నాం కదా, ఎందుకు మనల్ని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు? అందరికీ మనం న్యాయమే చేస్తున్నాం కదా, ఎందుకు మనకి ఈ విధమైన బాధలు గుండా వెళ్తున్నాయి? నిజంగా దేవుడు అనేవాడు ఉన్నాడా అని చెప్పి ఎన్నోసార్లు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ వచనము ఇంగ్లీష్లో పదమూడవ వచనంలో ఉంది. Deuteronomy chapter twenty eight verses thirteen, New International Version. The Lord will make you the head. దేవుడు నిన్ను తలగా నియమించాడు, not the tail. ఆయన నిన్ను తోకగా నియమించలేదు. దేవుడు సృష్టి యావత్తును చేసి ఆదామును ఏలికగా చేశాడు. Okay, if you pay attention to the commands of the Lord your God that I give you this day and carefully follow them. అంటే ఏ విధముగా, since God has appointed you, దేవుడు నిన్ను నియమించాడు కనుక నీవు ఆయనకు విధేయుడివై ఉండి. చాలా విషయాల్లో ఇంత నా వయసు అనుభవంలో నేను చూశాను, నా స్నేహితులు కూడా ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, చాలా బాగున్నారు. నేను దేవుణ్ణి పదే పదే అడిగాను, అదేంటి? అవును, ఎలా ఉంటుంది అంటే దేవుడు ప్రేమామయుడు. నీకంటే నిజంగా చెప్పాలి అంటే ఇటువైపు లోకంలో అంతెందుకు అర్థం అవడానికి ఒక్క మాటలో, మేము కువైట్లో ఉన్నాం కనుక మరి కువైటోళ్ళకి బంగ్లాలు కార్లు అన్నీ ఉన్నాయి కదా, కానీ దేవుని ఎరుగని ప్రజలు కదా, అది అనమాట. కనుక మనము ఎప్పుడూ కూడా దేవుని స్థితిగతులను ఈ లోక స్థితిగతులతో, ఆస్తులు అంతస్తులతో పోలుస్తూ ఉంటాం. కానీ ఆప్తులు మిత్రులతో పోల్చము, ఆప్యాయతలు అనురాగాలతో పోల్చము. ఎప్పుడైతే దేవుడు దేవుడుగా నీకు ఉంటాడో నీవు తలగా ఉండడానికి ప్రయత్నం చేయవు, కానీ అందరిలో తలలో నాలుకలా ఉంటావు. అందరూ నీ దగ్గరకు వచ్చేవారిగా, నీ దగ్గర నెమ్మది ఉందని, నీ దగ్గర విశ్రాంతి ఉందని, నీ దగ్గర ఆశీర్వచనం ఉందని, నీ దగ్గర సమస్తము ఉందని లోకము గుర్తెరిగేటట్లు దేవుడు చేస్తాడు. కనుక ఇక్కడ చెబుతూ you will always be at the top, never at the bottom. నీవు ఎప్పుడూ పైనే ఉంటావు, క్రిందవాడిగా ఉండవు. కనుక తల కాలు అంటే తెలుసు కదా, అందితే కాలు, అదే అందితే తల, అందకపోతే కాలు. ఈ రోజున ఈ లోకము ఈ విధంగా ఉంటుంది. కనుక ఏ రోజు కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ఒకే ఒక్క మాట, శత్రువు అంటే సర్ప సంతానము, స్త్రీ సంతానం. ఒక్క మాటలో సర్ప సంతానము ఏం చేస్తుంది? తల, దాని తలతో ఇతని పాదమును మడిమను కొడుతుంది. కానీ స్త్రీ సంతానం ఏం చేస్తాడు? కర్ర పట్టుకుని దాని తల మీద చితకొడతాడు. ఇది తల తోక. కనుక ఈరోజు మనము వాక్యము యథార్థముగా నేర్చుకుంటే దేవుని యొక్క వాక్యము చాలా సింపుల్ గా చెప్పాలనిపిస్తుంది. అనేక సార్లు చెప్పాను, లేవీయకాండం ఇరవై ఆరు, ఇరవై ఏడు, అదేవిధంగా ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది, ఈ మూడు అధ్యాయాలు ఆశీర్వాదాలు శాపాల గురించి. కనుక లేవీయకాండము ఇరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూసినప్పుడు, మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశములో నుండి మిమ్మల్ని రప్పించితిని, నేను మీ దేవుడనైన యెహోవాను, నేను మీ కాడి పలుకులను తెంపి మిమ్మల్ని తిన్నగా నడవజేసి. చాలాసార్లు పరిశుద్ధ గ్రంథం తెలిసిన వెంటనే మనకి పెంటట్యూక్ తోరా అంటే ఐదు కాండాలు మనకు కనబడుతూ ఉంటాయి. పాత నిబంధన కుట్టివేశారంటారు. అలా ఎలా కుదురుతుంది? దేవుని గొప్ప ప్రణాళిక అందులో రాయబడి ఉంది. మొట్టమొదట ఆది కాండంలో మనం చూసినప్పుడు నాలుగు తరాలు మనకి కనబడుతున్నాయి. ఎలాగా? So simple. దేవుడు ఆదామును చేసుకున్నాడు. అయితే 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 ఆదాము ఎప్పుడైతే పాపం చేశాడో ఆదాముకి ఇద్దరు కుమారులు కదా రాయబడింది, కయీను హేబెలు. అయితే కయీను హేబెలుని చంపేశాడు. కనుక హేబెలుకు ప్రతిగా షేతు. రైట్. అక్కడి నుంచి ఏమైపోయింది? షేతు సంతానము కయీను సంతానం. చూసా, ఇది సర్ప సంతానము, ఇది నీతిమంతుని స్త్రీ సంతానంగా రాయబడింది. అంటే ఆదిలోనే రెండు తరాలు అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఇక ఆ తర్వాత హానోకు వచ్చినట్లు చూస్తున్నాం. అంటే ఇప్పుడు మొట్టమొదట ఆదాము, తర్వాత షేతు. ఇప్పుడు హానోకు దేవునితో నడిచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత లోకంలోనికి మళ్ళా అప్పుడు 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 భూమిని దేవుడు శపించుటను బట్టి నెమ్మది కలుగును అని నోవాహు తరం వచ్చింది. నాలుగు తరాలు ఇటు అయిపోయినాయి. ఈలోపు పదకొండవ అధ్యాయంలో ఏం జరిగిందంటే, భూమి అందంతటా ఒక్క పేరు ఒక్క జనం ఉన్నప్పుడు దేవుడు చాలా చెదరగొట్టేశాడు, అయిపోయింది. ఇప్పుడు పన్నెండవ అధ్యాయం నుంచి మనం చూస్తే దేవుడు ఒక్కడిని పిలిచాడు, అబ్రహాం. మళ్ళా నాలుగు తరాలు. అప్పుడు అబ్రహాముతో దేవుడు నిబంధన చేస్తూ ఆదికాండం పదిహేనులో నీ నాలుగవ తరము వాడు ఇక్కడికి వస్తాడు ఐగుప్తుకి. అంటే ఐగుప్తులో నిబంధన చేసిన దేవుడు ఇప్పుడు నాలుగు తరాలు, ఒకటి అబ్రహాము, రెండు ఇస్సాకు, యాకోబు, యోసేపు. కాబట్టి ఈ యోసేపు మనం అనుకుంటాము దేవుడు తీసుకొస్తాడు, దాసునిగా తీసుకొచ్చాడు. మొత్తము గవర్నమెంట్ రాజ్య పరిపాలన యోసేపుకి ఇచ్చి ఉన్నాడు.
ఈ విధముగా మనం చూసినప్పుడు ఇక్కడితో ఆపితే, అంటే ఈ ఆది కాండము అంటే వారి వారి జీవితాలు, వారు చేసిన కార్యాలు ఆది కాండముగా. మరి నీ జీవితం ఒక పరిశుద్ధ గ్రంథం కదా. ఇప్పుడు నిర్గమకాండము అన్న వెంటనే వారు ఎప్పుడైతే బానిసలుగా అమ్మబడుతున్నారు అంటే దేవుడు అన్యాయస్తుడా? అంటే దేవుని రక్షణ విమోచన ప్రణాళిక, the redemption, the plan of redemption, the plan of deliverance. అంటే దేవుడు నిన్ను నన్ను ఏ విధముగా విడుదల చేయాలి ఈ పాపముతో శాపముతో నింపబడి ఉన్న లోకంలోంచి. కనుక నీవు ఎప్పుడూ కూడా ఈ లోకానికి సంబంధించిన వ్యక్తివి కాదు, ఈ లోకాన్ని ప్రభువు కోసం సంపాదించే వ్యక్తివి. కనుక నీవు సంబంధించిన వాడివి కాదు, సంపాదించే వ్యక్తివి. కనుకనే మనం ఏం చేస్తున్నాం? సువార్త ప్రకటిస్తున్నాం. దాన్ని ఏమంటున్నారు వీళ్ళు? మత మార్పిడి కాదు, మనస్సు మార్పిడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కనుక చాలా విషయాల్లో దేవుని కార్యాలు, దేవుని ప్రేమ ఎరిగిన నీవు నేను ఆ నశించిపోతున్న వారి కోసం ఆయన వెతికి రక్షించడానికి వచ్చాడు అని మనకి తెలియచేసే వాక్యము ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. అంటే దేవుడు నిన్ను తలగా నియమించాడు అంటే ఇక్కడ నాలుగు తరాలు అయిపోయినాయి కదా. ఈ విధముగా మనం చూస్తే అప్పుడు దేవుడు మోషేకు ప్రత్యక్షమై ఈ విధముగా వారిని తీసుకుని రా అని చెప్పి ధర్మశాస్త్రం ఇచ్చాడు. మరి అప్పటి వరకు మోషే ధర్మశాస్త్రం లేదు. ఏమి ఏలుబడి చేసింది? మనస్సాక్షి చట్టము అంటున్నాం కదా. కనుక మన ధర్మశాస్త్రము కాదు, మన మనస్సాక్షి. కనుకయే ధర్మశాస్త్రము లేకుండా వారు నీతి నిజాయితీలతో దేవునికి భయపడి నడుచువాడు కలడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నీ ప్రవర్తన అంతటి యందు, నీ యొక్క జీవితంలో, నీ విశ్వాస స్థితిగతుల్లో నీవు వేసే ప్రతి అడుగు, మాట్లాడే ప్రతి మాట, తీసుకునే ప్రతి నిర్ణయము కూడా నీ జీవిత లక్ష్య సాధనలో ఆ లక్ష్యము వైపు, గురి వైపు ఆధారపడుతూ ఉంటాయి. ఏ రోజునైతే ప్రభువునందు ప్రియులరా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో మనకి పోటీ అంటూ ఏదీ లేదు, మనకు సాటి అంటూ ఏమీ లేదు. ఏ రోజునైతే దేవుడు నీ పక్షమున ఉంటాడో ఆయన నిన్ను ఎప్పుడూ తలగానే పెట్టాలని చూస్తూ ఉంటాడు. కానీ ఈ లోకం ఎప్పుడూ నిన్ను కిందవాడిగానే చూస్తూ ఉంటుంది, చిన్న చూపే చూస్తూ ఉంటుంది. నిన్ను తగ్గించి వాళ్ళు హెచ్చించుకుంటూ ఉంటారు. వాళ్ళ మాటల్లో తెలిసిపోతూ ఉంటుంది నీకేమీ చేత కాదని, వాళ్ళ మాటల్లో తెలిసిపోతూ ఉంటుంది వాళ్ళ బడాయిలు, వాళ్ళ మాటల్లో తెలిసిపోతూ ఉంటుంది వాళ్ళ పెత్తనము, పెత్తందారీ వ్యవస్థ, వాళ్ళ మాటల్లో తెలిసిపోతుంటుంది అయ్యో బాబోయ్ మాటలు కోటలు దాటేస్తూ ఉంటే. కానీ వినయము గలవాడిని, దీన మనస్సు గలవాడిని దేవుడు వెతుకుతున్నాడని ఎవరైతే సమాధానము చేయడానికి ప్రయత్నిస్తారో, ఎవరైతే పది మందిని కలిసికట్టుగా ఉండడానికి ప్రయత్నిస్తారో, ఎవరైతే పది మందిని ఒక చోటికి చేర్చడానికి ప్రయత్నం చేస్తారో, ప్రభువునందు ప్రియులరా, ఈ రోజున నేను ఆలోచిస్తున్నప్పుడు ఇక్కడ మనం చూసినప్పుడు ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఈ పద్నాలుగవ వచనం వరకు ఎన్ని ఆశీర్వాదాలు రాయబడినాయో ఆ పదిహేనవ వచనం నుంచి చూస్తే ఒకవేళ నీవు ఆయన మాటలను తోసివేసిన ఎడల నీ మీదకి రాబో శాపములని చదవడానికి కూడా భయమేస్తుంది. కీర్తన నూట తొమ్మిది కూడా చదవడానికి భయమేస్తుంది. ఇక్కడ ఒక్కసారి బిగినింగ్ మనం చూసినప్పుడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించు. చూసారు కనుక ఈయన మాట ఎలా నడిపిస్తాడో తెలుసా? అంతా అటువైపు వెళ్తా ఉంటారు, కానీ ఈయన ఇటువైపు వెళ్ళమంటాడు. అంతా అక్కడ ఉంటారు, కానీ ఆయన ఇక్కడ ఉంటాడు. అంతా బయట విందు వినోదాలు చేస్తూ ఉంటారు, కానీ ఇలా లోపల బాక్కోమంటాడు. ఇది ఎవరికి అర్థం కాదు. అనేక సార్లు నేను చెప్పాను, దేవుని హృదయము నాకు తెలుసు, దేవుని యందు భక్తి కాదు. కనుక భక్తి తెలిసిన, దేవుని కోసం తెలిసిన యోబు స్నేహితులు యోబు గారికి గీ అంటే అదే ఉపదేశం చేశారు, హితోపదేశము. కానీ యోబు నా హృదయాన్ని ఆయన చూస్తున్నాడు. దేవునికి యోబు లోబడ్డాడు. ఏ రోజునైతే లోబడిన వాడు, అంటే పడిన వాడిని ఎప్పుడు తక్కువ చూపే చూస్తారు కదా, కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పడ్డవాడు చెడ్డవాడు కాదు. ఈ లోకం చెప్తుంది, ఎప్పుడైతే మూలన కూర్చున్న వాడిని మూల పురుషుడిగా, అంటే దేవుడు స్పష్టముగా వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. మనకు వాక్యాలు తెలుసు, వంద గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే, తొంభై తొమ్మిది కదా గొర్రెలను విడిచి. అంటే ఈ ఒక్కడిగా, ఈ ఒంటరిగా, ఎన్నిక లేని వాడిని, బలహీనుణ్ణి, వెర్రివాడిని, జ్ఞానము లేని వాడిని దేవుడు ఎంచుకుంటాడు. ఈ జ్ఞానము గల వారందరూ అక్కడికి వెళ్తూ ఉంటారు. ఎలా ఉంటదంటే టమకటమా టమకట. అంటే అర్థం ఏంటంటే, ఈ రోజున దేవుని నిన్ను ప్రేమిస్తున్నాడని, దేవుడు అల్పుడైన వారిని ఘనుడుగా చేస్తాడని, ఘనులను గర్వముతో కూడిన వారిని సింహాసనములో దించుతాడని, అదే విధముగా దేవుడు చిన్నమందా భయపడకుడి అని, దాదా సత్యస్వరూపి ఈ పసి బాలురకు నువ్వు తెలియజేసావా అని అంటూ ఉంటాడని, నీవు ఎప్పుడూ చిన్నవాడు కాదు, నువ్వు గొప్పవాడివి అని దేవుడు ఎంతమందికి చెప్పినా మనము నిజంగా కళ్ళ ముందు జరిగేదే చూస్తాం, చెవులతో వినేదే నమ్ముతాం, హృదయంలో దిగులు పడి కుములు కుములు ఏడుస్తూ ఉంటాం. దేవుడు చెప్తా ఉంటాడు, నేను నిన్ను నియమించాను కదా, wait wait for your time. ఇప్పుడు మనము ఒక యోసేపు హృదయంలోనికి వెళ్తే ఎంతకాలం ఏడ్చాడు కదా, దావీదు హృదయంలోకి వెళ్తే ఎంతకాలం ఏడ్చాడు కదా, దానియేలు హృదయంలోకి ఎవరి కోసం చెప్పంటారు? ఒక మోషే ఎంతకాలం, కానీ మోషేని హెడ్ ఆఫ్ the department ఏంటండి బాబు, గొప్ప సేవకుడిగా దేవుడు ఎంచడానికి నలభై సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి లోపల కుమ్మేలేదా? అంటే మన జీవితంలో ఇప్పుడు యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదిలో ఒక మంచి మాటలు ఉన్నాయి, త్రాగుబోతులకు ఎఫ్రాయిమీల అతిశయ కిరీటము. శ్రమ, ఎప్పుడైతే నీవు అక్షయ కిరీటము దేవుడు నీకు ఇచ్చిన ఆ యోగ్యత నీకు లేనప్పుడు శ్రమ ఎలా ఉంటుందంటే, వాడిపోవుచున్న పుష్పపు వంటి వారి సుందర భూషణకు శ్రమ, ద్రాక్ష రసము వలన కూలిపోయిన వారి ఫలవంతమైన లోయ తల మీదనున్న కిరీటం. అంటే కరెక్టే, ఆ పువ్వు కొంచెం కాలమే, కానీ వాడబారని నిత్య కిరీటము దేవుడు నీకు నాకు ఇవ్వడానికి బల పరాక్రమం గల ప్రభువు ఏం చేస్తున్నాడో తెలుసా? ప్రచండమైన వడగండ్లు, ప్రచండమైన జలముల ప్రవాహము, ప్రచండమైన వరద కొట్టివేయనట్లు ఆయన తన బలము చేత పడద్రోయేవాడు. ఇంకా ఏమి చేస్తానంటున్నాడు దేవుని యొక్క వాక్యము? ఆ యొక్క కిరీటము కాళ్ళతో తొక్కివేస్తూ ఏమి చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు తెలుసా? దేవుడే సౌందర్య కిరీటముగా, భూషణ మకుటముగా ఉండునట్లు అల్పులను ఘనులుగా చేయడానికి ఆయన న్యాయపీఠం మీద కూర్చుండి ఎవరైతే న్యాయము అన్యాయము న్యాయము అన్యాయాన్ని న్యాయంగా మార్చి తిప్పివేస్తున్నారో తీర్పు తీర్చ నేర్పు ఆత్మగాను, అదే విధముగా పరాక్రమం పుట్టించువాడిగా ఆయన ఉంటాడు. కనుక ఇప్పుడు ఇక్కడ కొన్ని కార్యాలు మనము చేసినప్పుడు ఇక్కడ చాలా మంచి కార్యాలు రాయబడి ఉన్నాయి. ఎవరికి విద్య నేర్పుతాడు? వర్తమానము ఎవరికి తెలియజేస్తాడు? తల్లిపాలు విడిచిన వారిక, ఆ యొక్క చనుపాలు విడిచిన వారిక కాదే. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఎన్నిసార్లు రిపీట్ అయినాయో చూడండి, సూత్రము వెంబడి సూత్రము. కనుక కొంత ఇచ్చుట కొంత అచ్చుట, కనుక వీళ్ళందరూ ఆఫ్ అనమాట, నుసు. కాబట్టి అలసిన వానికి నెమ్మది కలుగు చేడి ఇదే అని విశ్రాంతి తెలియచేయుటకు నత్తి వారి పెదవుల చేత అన్య భాషలో. కనుక ఈ భాషలో అనే వరం అంటారు ఇక్కడ. అయితే అయినను వారు వినలేదు కనుక మళ్ళా చెప్తున్నాడు పదవ వచనంలో పదమూడవ వచనంలో కూడా ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, సూత్రం వెంబడి సూత్రము, కొంత అచ్చట కొంత అచ్చట, అంటే here there there here అదనమాట. అటు ఇటు ఇటు అటు అంటే నిలకడ లేని మనుషులు, స్థిరత్వము లేని మనుషులు వారు ఏ విధముగా పట్టబడిపోతారో ఆ విధముగా దేవుని యొక్క వాక్యము చెబుతూ ఇక్కడ చెప్పబడుతుంది. మీరు ఎవనితో నిబంధన చేసుకున్నారు? మరణముతోనా, పాతాళముతోనా, ఉపద్రవముతోనా? కనుక అబద్ధములను ఆశ్రయముగా చేసుకుని మాయలో మీరు ద్రాగి ఉన్నారు కనుక ఇప్పుడు ముగింపులోకి వెళ్తే సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది రాయి, మూలరాయి, కనుక విశ్వసించువాడు కలవరపడడు. ఇది వాక్యం. అంటే ఏ రోజున అయితే నిన్ను పునాదిగా విశ్వసించువానిగా పెడతాడో అప్పుడు దేవుడు న్యాయమును కొలనూలుగాను నీతిని మట్టపు గుండుగాను పెట్టి, ఏ రోజునైతే దేవుడు నీతి సింహాసనం మీద, ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవుడు న్యాయాధిపతి.
దేవుని యందు పక్షపాతం లేదు, దేవుని యందు అన్యాయం లేదు. ఈ రాబోతున్న నూతన సంవత్సరంలో నీ జీవితంలో ఆశీర్వాదము వెంబడి ఆశీర్వాదం, అభివృద్ధి వెంబడి అభివృద్ధి, షాకుల మీద షాకులు ఇస్తూ దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతున్న కార్యాలు కన్నులారా ప్రజలు చూడబోతున్నారు, చెవులారా వినబడబోతున్నారు. ఈ ప్రజల గొర్రెలు కొంతకాలం అటు కొంతకాలం ఇటు, ఎటు గాలి వేస్తే అటు పోయే ఈ జనుల కోసం ఆ రోజున నువ్వు గుండెలు బాదుకుని ఏడ్చినా కూడా ఈ ప్రజలు ఎప్పుడు సీజన్లీ అని, ఈ ప్రజలు ఎప్పుడు వేవులి అని. కనుక ఏ రోజునైతే ఈ యొక్క స్థిరమైన హృదయము కలిగి దేవుడు నిన్ను తలగానే పెడతాడు కానీ తోకగా పెట్టడు అని దేవుని యందు నువ్వు విశ్వాసము కలిగి నమ్మకము కలిగి గురి యొద్దకు వెళ్ళాలని అటువంటి వాక్యము దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరముగా, అనేక మందికి రక్షణకు ఆధారముగా యేసు శ్రేష్టమైన నామమున ఈ రానున్న నూతన సంవత్సరం నూతన వాగ్దానం నూతన దీవెనలతో యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.